Hi hello, welcome back to the channel Lively Things. ఈరోజు ఈ వీడియో వచ్చేసి సంక్రాంతి అండ్ కనుమ డేస్లో నేను చిన్న చిన్న క్లిప్స్ అయితే తీశాను. సో ఆ క్లిప్స్ అన్నీ కూడా క్లబ్ చేసి ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ భోగి వీడియో షేర్ చేశాను కదా. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే సంక్రాంతి రోజు మార్నింగ్ మార్నింగే వాకింగ్కి వెళ్ళేసి వచ్చి ఇంకా తలస్నానం చేసేసాను. అండ్ ఇంక ఇలా కిచెన్లోకి వచ్చేసరికి మా అమ్మ గారెల పిండి అవి ప్రిపేర్ చేస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగే ఇలా జామకాయలు అతను వస్తే ఇక్కడ మా నాన్న ఈ ఫ్రూట్స్ తీసుకుంటున్నారు. అండ్ నెక్స్ట్ ఇలా చిన్న చిన్న క్లిప్సే తీసాను నేను. ఇక్కడ మా చెల్లి గారెలు ప్రిపేర్ చేస్తుంది. ఇంక ఇక్కడ ఇద్దరం కబుర్లు చెప్పుకుంటూ ఇలా ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నాము. తనకైతే Bhogi and Kanuma 2 days work ఉంది, ఓన్లీ సంక్రాంతి రోజే హాలిడే. అండ్ ఇక్కడ నెక్స్ట్ ఆఫ్టర్నూన్ లంచ్ అయిన కాంచి మేము సంక్రాంతికి వస్తున్నాం మూవీకి వెళ్ళాము. ఇంకా ఆ రోజు ఇలా ఈ కొన్ని క్లిప్స్ మాత్రమే షూట్ చేశాను. నెక్స్ట్ కనుమ రోజు మార్నింగ్ మార్నింగే మాకు పాలు పోసే అంకుల్ వాళ్ళది గేదె ఈనిందని చెప్పి మూడో రోజు జున్ను పాలు తీసుకొని వచ్చారు. ఫస్ట్ డే జున్ను పాలు అయితే మనం గడ్డ ప్రిపేర్ చేసుకోవచ్చు, బట్ మూడో రోజు జున్ను పాలు ఇలా పాల్లాగా చేసుకొని తాగితే సూపర్ ఉంటాయి. అసలు నాకు జున్ను గడ్డ కంటే ఇలా పాలే చాలా ఇష్టం. వీటిలో బెల్లం, ఇలాచి, మిరియాలు వేసి మంచిగా కాగబెట్టుకొని తాగితే ఈ జున్ను పాలు సూపర్ ఉంటాయి. సెకండ్ డే పాలు కంటే కూడా ఇలా థర్డ్ డే, ఫోర్త్ డే పాలు అయితేనే ఇలా జున్ను పాలకి బాగుంటాయి. మీరైతే ఏది ఎక్కువ ఇష్టంగా తింటారు, జున్ను పాలా జున్ను గడ్డ? కామెంట్ చేయండి. అండ్ ఈవినింగ్ వచ్చేసి ఇలా చికెన్ తందూరి చేసుకుందామని చెప్పి మేము చికెన్ అయితే మ్యారినేట్ చేసాము. అండ్ అలానే మొత్తం ఫుల్గా బొగ్గుల మీద కాల్చాలంటే టైం ఎక్కువ పడుతుందని చెప్పి ఇక్కడ మేము ఆ చికెన్లో వాటర్ పోయేంత వరకు అయితే స్టవ్ మీద కుక్ చేసుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ వీటికి కాంబినేషన్గా మేము మయనీస్ అండ్ గ్రీన్ చట్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నాము. మైనీస్ వచ్చేసి క్యాష్యూస్ అండ్ పన్నీర్తో ప్రిపేర్ చేస్తున్నాము. అండ్ పన్నీర్ కొంచెం తక్కువ క్వాంటిటీలో ఉంది, సో క్యాష్యూస్ ఎక్కువ తీసుకున్నాము. అండ్ ఇందులో గార్లిక్ అండ్ పెప్పర్ యాడ్ చేసుకుంటే మనకి యాజ్ it is బయట దొరికే మైనీస్ లాగానే ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇక్కడ చికెన్ తిని వేడి చేయకుండా బటర్ మిల్క్ కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాము. అండ్ ఇవన్నీ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ వచ్చేసి మా నాన్న బొగ్గుల్ని నిప్పులాగా చేస్తున్నారు ఈ చికెన్ కాల్చుకోవడం కోసం. ఇదంతా రెడీ అయ్యేలోగా అందరం ఫ్రెష్ అయ్యి వచ్చేసాము. ఇక్కడంతా కూడా సెటప్ ఇలా అరేంజ్ చేసాము. అన్నీ చేసేసేసుకొని ఇంకా మధ్యలో ఈ బొగ్గుల్ని పెట్టేసుకొని దానిపైన పుల్కలు కాల్చుకునే ప్యాన్ ఉంటుంది కదా, అది పెట్టి దాని మీద చికెన్ని కాలుస్తున్నాము. అండ్ ఇంకా చికెన్కి కాంబినేషన్గా ఏం చేసామో చూపిస్తున్నాను. ఇక్కడ ఆనియన్స్లో ఉప్పు అండ్ కారం యాడ్ చేసి అలా ప్రిపేర్ చేసాము. And butter milk. And next వచ్చేసి మైనీస్ ఆల్రెడీ ప్రాసెస్ చూపించేశాను కదా. అండ్ గ్రీన్ చట్నీ. ఈ గ్రీన్ చట్నీ ప్రిపరేషన్ మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది. ఇంక ఈ సెటప్ అంతా కూడా ఇలా సింపుల్గా అరేంజ్ చేసేసాము. బార్బిక్యూ సెటప్ లేకపోయినా ఇలా ఐరన్ బౌల్ కానీ లేదంటే కుంపటి ఉంటుంది కదా, కుంపటి మీద కూడా ఇలా కాల్చుకోవచ్చు. లేదంటే ఒక 4 రాళ్ళు అరేంజ్ చేసుకొని మధ్యలో బొగ్గులేసి పైన ఇలా పుల్కాలు చేసే పాన్ కానీ లేదంటే వీటన్నిటిని ఒక స్టిక్ కుచ్చి దాన్ని ఆ బొగ్గుల మీద పెట్టైనా కాల్చుకోవచ్చు. మనకి అవైలబిలిటీని బట్టి ఎలా అంటే అలా సెటప్ చేసుకోవచ్చు.
ఈ బొగ్గులు అయితే చాలా వేడి వస్తున్నాయి అసలు, అందుకే కొంచెంసేపు నేను కొంచెం సేపు మా చెల్లి అలా ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. ఇక్కడ అందరూ హాయ్ చెప్తుంటే ఇక్కడ మా ఆయన వెంకటేష్ డైలాగ్ ఒకటి వేశారు, సో అందరు నవ్వుతున్నారు.
ఇన్విటేషన్ ఏంటో చెప్పాడుగా.
సంక్రాంతి శుభాకాంక్షలు.
ఇంక ఇక్కడ ఈ ప్రాసెస్ ఎలా జరుగుతుంది, ఇప్పుడు ఇంకా వీళ్ళ రివ్యూస్ విందాం.
అన్నయ్య
ఒకేసారి చెప్పండి అందరూ.
సూపర్ Super excellent.
ఎలా ఉంది? Excellent.
చాలా కష్టం ఇక్కడ వేడి,
నీ కాంట్రిబ్యూషన్ కూడా ఉంది అదే.
వేడి బొగ్గుల వేడి
బాగా
బొగ్గులు వేడి సలసలమంటారు.
సలసల మండిపోతుందా?
బాగా బాగా మండుతుంది అన్న.
నరేష్ మామయ్య నీకు ఇంకా టేస్ట్ చేసేది రాలేదా?
ఇక్కడ మా మావయ్య కొంచెం లేట్గా వచ్చాడు, సో ఇంకా టేస్ట్ చేయలే.
ఏ దేనికి యాస్టీజ్? నానా ఎలా ఉంది?
బాగుంది, వెరీ గుడ్.
ఇంక ఇలా అందరం కొంచెంసేపు మంచిగా టైం స్పెండ్ చేసాము. ఇంకింతలో మూవీ టైం కూడా అయింది. సెకండ్ షోకి వెళ్దాం అనుకున్నాము 9:30కి. మేము స్టార్ట్ అయ్యేటప్పటికే 9:25 అయింది. ఒక 10 మినిట్స్లో థియేటర్కి రీచ్ అయ్యాము. ఒక 10 మినిట్స్ మూవీ మిస్ అయిపోయాము. అండ్ ఇక్కడ ఫెస్టివల్ అవ్వడం వల్ల ఈ థియేటర్ అంతా ఫుల్ అయింది. నార్మల్ టైమ్స్లో అయితే ఖాళీగా ఉంటుంది. ఇంతటితో ఈ వీడియో కంప్లీట్ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.